హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి Egg చేస్తున్నానండి. Egg curry. Egg curry అంటే కొంచెం varity గా. ఓకే, యూట్యూబ్లో ఉందో లేదో నాకు తెలియదు కానీ నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను అనుకుంటున్నాను. ట్రై చేద్దాం. హాట్ వాటర్ పెట్టాను. ఓకే, మూడు ఎగ్స్ తీసుకున్నానండి. హాట్ వాటర్లో మనం కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఓకే, తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం ఒక చిటికెడు. ఓకే అండి, మూడు ఎగ్స్ వచ్చేసి మనం బాగా బీట్ చేసుకుని వేస్తాము. ఇలాగ మనం బాగా బీట్ చేసేసి ఆ వాటర్లో వేసేసుకున్నాము. ఒక సైడ్ నుంచి వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు ఒక సైడ్ నుంచి వేస్తాము. మూత పెట్టేసి వదిలేద్దామండి. ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది, ఉడకనిస్తాం. ఆ లోపల నేను ఏమేం కావాలో curry కి చూపిస్తాను. రెండు ఆనియన్స్ తీసుకున్నాను మీడియము. తెల్లగడ్డలు వచ్చేసి ఒక నాలుగు వరకు తీసుకుని ఇట్టా చితగుడ్డి పెట్టాను. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టాను. కొంచెం కరివేపాకు. ఓకే, కొంచెం కరివేపాకు. దానికి మనం ఏమేమి వేస్తాము? కారము, ఉప్పు. ఇంకా ఉప్పు మనకు నార్మల్ తెలిసిందే. కారము, ఉప్పు, తర్వాత వచ్చేసి అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెము, మిరియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, అంతే, ఇంకేం ఉండదు. ఓకే అండి, ఫస్ట్ ఇది అయిపోతే మనం ఆ ప్రాసెస్ చూస్తాం. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చేసిందో పైకి. ఇప్పుడు మనం కొంచెం కలుపుదాం. ఒక్క సైడ్ నుంచి ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకొని, నేను పప్పు కూడా పెట్టానండి. కుక్కర్ కుక్కర్ సౌండ్ వస్తుంది చూసారు కదా. ఓకే అండి, చూద్దాము. చూడండి సరిపోయింది. మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని వేరే కడాయి పెట్టుకొని మసాలాలు ఫ్రై చేసుకుందాం. సైడ్ పెట్టేస్తే ఇది కూల్ అయిపోతుంది. ఓకే ఓకే అండి, ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, తెల్లగడ్డలు వేసి కొంచెం మనం ఆనియన్ కూడా వేసేసుకుందాము. మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కరివేపాకు ఇంకొంచెం వేసుకుందాం. ఓకే అండి, అప్పుడు మనం కొంచెం పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుందాము. కొంచెం సాల్ట్ అక్కడ కొంచెం వేసాం కదా, ఇప్పుడు ఒక టీ స్పూన్. తర్వాత పసుపు, అలాగే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాము. కొంచెం వేసానండి, ఒక స్పూన్ కంటే ఇంకా తక్కువే వేసాను, ఎందుకంటే ఎగ్స్ తక్కువ కదా మనకి, కాబట్టి తక్కువ. అన్నీ ఒకేసారి మిక్స్ చేసి వేసినా ఏం లేదండి, ఏం కాదు. ఆయిల్ అయితే మనకు చాలా తక్కువ. చిల్లీ ఫ్లేక్స్ మాత్రం కంపల్సరీ అండి. ఇది కారం ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. కారం అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం మిరియాల పొడి కొంచెం వేసుకుందాం, అలాగే జీలకర్ర పొడి కొంచెం కంపల్సరీ వేసుకోవాలండి. జీలకర్ర పొడి ఏముంది లేని వేయకుండా మాత్రం ఉండద్దండి. ఇవన్నీ మనకు పచ్చివాసన పోవాలి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మనం లైట్గా వాటర్ వేసుకుందాము. హాఫ్ గ్లాస్ అండి, టీ గ్లాస్తో.
నేను ఆయిల్ తక్కువ వేసాను కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం వాటర్ యూజ్ చేస్తున్నాను. అది మీ చాయిస్, మీరు వాటర్ వేసుకోవాలా లేదా అనేది. ఓకే, ఈ పచ్చివాసన పోయే వరకు వాటర్ అనేది ఉంది కదా, కొంచెం ఇంకిపోతే మనం ఎగ్స్ వేసుకుందాం. ఓకే అండి, చూద్దాము. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. మనము ఎగ్స్లో వాటర్లో వేసాం కదా ఎగ్, ఎక్కడుందండి వాటర్? వాటరే లేదు అసలు. దీంట్లో మనము చింతపండు కొంచెం వేసుకుందాం. మనం టమాటా యూజ్ చేయలేదు కదా, టేస్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది. నిజంగా చెప్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర మాత్రం అస్సలు మర్చిపోమాకండి. వేస్తున్నాను కొత్తిమీర, నేను ఇలా గిల్లి వేస్తున్నాను, ఇలాగా ఇలా వేసి నేను చింతపండు హాట్ వాటర్లో వేసి నానబెట్టి ఇలా గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను, అంతేనా, ఎక్కువ కాదు, మూడే కదా మనకి ఎగ్స్, అందుకని రెండు స్పూన్లు వేస్తున్నాను, సరిపోద్ది. ఓకే అండి, అయిపోయింది మన ఎగ్ కర్రీ. చూడండి, వావ్ సూపర్ ఉంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.